అంతా వేస్తాం. జొన్న చేను పండించాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి మా యువ రైతు అండి. ఇదో ఇతనేనండి ఓనర్ అనేది.
వాటర్
చూడండి, ఇది మొత్తం జొన్న చేను వేసాడు మన యువ రైతు. చూసాడా, మొత్తం ఇదంతా జొన్న చేనే. ఎన్ని ఎకరాలు ఉంటుందండి రామారావు గారు?
మెయిన్ రైతు అక్కడ ఉన్నాడు. సూపర్వైజర్. అరే, సూపర్వైజర్ అక్కడ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా విలేజ్లో అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయి. మొత్తం ఇదంతా జొన్న చేనే ఫ్రెండ్స్. లైవ్లో చూడండి, మొత్తం జొన్న చేనే. అదైతే దీనికంటే ఒక నెల రోజుల ముందు వేసారండి. అది వేరే రైతు అయితే, ఈ రైతు అయితే కొంచెం అంతా ఒకసారి వేసారు కాబట్టి చూడండి ఏ విధంగా ఉన్నాయో జొన్న చేను అయితే. ఎందుకంటే వాటరింగ్ కూడా పెడుతున్నాడు. ఇకండి కొంగలు కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో.
ఎండతో ఎంత కష్టపడుతుంది అనుకోండి.
ఇదిగండి మన పక్షులు కూడా ఉన్నాయి, అలాగే మేత ఏరుతున్నాయి. ఇవన్నీ గుడి అండి, మా కంచం తల్లి గుడి అండి. కంచం తల్లి టెంపుల్ అనేది 11వ నెలలో 10వ నెలలో ఇక్కడైతే జాతర అవుతుందండి. కొండ మీద చాలా గ్రాండ్గా జరుగుతుంది ఫెస్టివల్. నాగుల చవితి రోజు అవుతుంది.
సూపర్వైజర్ వాటర్
వస్తానరా వెళ్ళిపోతానరా, అలాగే మనం లైవ్ చేయడమే.
చూడండి సార్, మా సూపర్వైజర్ అక్కడ ఉన్నారు. ఈ పొలానికి మొత్తం అతనే ఓనర్.
ఎందుకంటే మన గుండు బాస్ గారు
సంపాదించారు కదా. క్రికెట్ వల్ల బెట్టింగ్ చేసి మొత్తం పొలం అవన్నీ.
ఇదిగండి మన మొత్తం జొన్న చేను అయితే ఇది అల్లున్ను. అలాగే ఇదిగండి మన కంచం తల్లి టెంపుల్ అనేది నాగుల చవితి రోజున పండగ అయితే జాతర అయితే జరుగుతుందండి.
సూపర్ సూపర్వైజర్.
10వ నెల 11వ నెలలో ఇలాగా.
నువ్వు 161 ఇయర్కి 161 ఇయర్కి 20 ఓవర్లు గల అనుకోను నేను చేశాను.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు వస్తే మన ఛానల్ అనేది. అలాగే ఇదిగండి వాటర్ కూడా, వాటరింగ్ అనేది జొన్న చేనుకి ఇప్పుడు మా అబ్బాయి అయితే చేస్తున్నాడు.
దగ్గరికి తీసుకెళ్ళి అబ్బాయి
వరుసకి అన్నయ్య చిన్నాన్న కొడుకులు, మా అన్నయ్యల కొడుకేనండి.
దగ్గర తీసుకెళ్ళి వాటర్ వాటర్ చేస్తాను దగ్గర తీసుకెళ్ళి.
ఇదిగండి మనవాడే ఈ సంవత్సరం నుంచి యువ రైతు అండి, మనకి కొత్తగా చేస్తున్నాడు. రైతుల్ని ఎంకరేజ్మెంట్ చేయండి. మంచి మంచి ఎలాంటి కంటెంట్ అనేది చేస్తుంటాం.
చదువుకునే కాదు, చదువుకునే ముఖ్యం,
సబ్స్క్రైబ్ చేయండి కొత్త కొత్త వాళ్ళు వస్తే.
చదువుకోవడం ముఖ్యం కాదు, రైతు పని కూడా చెయ్యాలి మనోళ్ళలాగా.
అలాగే ఇదిగండి ఇంకొక చిన్న అబ్బాయి అండి.
చిన్న
అవన్నీ అలా రికార్డ్ అయిపోతాయిరా.
లైవ్ ఇదే.
లైవ్ ఇది
ఉన్నారా? వచ్చారు ఎవరైనా? ఎంతమంది?
8 మంది, 8 మంది.
చాలు, 10 మంది అయితే చాలు.
ఇదిగండి మా ప్రదేశంలో కొండలు అయితే చూడండి. యాసీలోనైతే కొంచెం అంతా సమ్మర్ కదా, అంత చెట్లు అయితే ఎండిపోతాయి. ఈ సీజన్లో అయితే ఉండవు, తొలకల్లో అయితే ఉంటాయి మనకి. అలాగండి ఇంకొక అబ్బాయి, ఆ రైతు కూడా ఉన్నా ఇంకొక రైతు అండి,
అంతా యువతే.
యువ రైతులండి మా విలేజ్లో.
అక్కడ పొలానికి వాటర్.
అలా కాదు, ఈ తడి కట్టాక ఏ ఎరువులు వేస్తారు కూడా చెప్తాం.
8 వికెట్స్.
చూడండి గాలి అనేది ఎంత ప్రశాంతంగా వస్తుందో. కనబడదు కానీ మనం చెప్పాలి కదరా. ఎందుకంటే అది మన కంచం తల్లి చెరువు అయితే అందులో చేపలు కూడా ఉన్నాయి.
మెసేజ్ చేస్తున్నారు ఎవరినైనా?
ఎప్పుడైనా చెరువులో అయితే చేపలు ఫిషింగ్ అనేది చెయ్యాలండి. లైక్ చేయండి, చెయ్యాలంతే.
ఉన్నారా?
ఉన్నారు.
ఎలాగని?
మరి ఎలా చేసేది నువ్వు? ఆ లింక్ లేదు, నేనేడు చేస్తాను. ఆ పేరు కొడితే రావట్లేదు అందరూ. బాయ్ బాయా
మీరు గుడి దిగుతుంటారు.
మనవాడైతే వాటర్ ఆడుతుంటే చూడండి. అలాగే మేత కోసం కొంగలైతే చూడండి ఏ విధంగా మేత అనేది మేస్తున్నాయి కొంగలైతే.
ఓ 200 వేసాను. ఓ 200 వేసాను. క్యాన్సిల్. ఎవరు చెప్పలేదు.
గుడ్డు కొంగలు అంటారు వాటిని.
వేసాను. 158.
మరి ఎట్లా ఇచ్చినాడు
చూడండి ఫ్రెండ్స్, వాటర్ కూడా ఎందుకంటే మా విలేజ్లో అయితే పచ్చ పచ్చ
30 వాటర్కి అంటాను.
30 వాళ్ళు నీకు
పొలాలు చూడండి. మొత్తం ఇదంతా జొన్న చేనే
ఇదే వాటర్ నాకు.
ఆడు 20 30 ఏడ్చుకుంటాడే.
దళ్ళున్ను.
హలో, సరే చేసా, మళ్ళీ చేతి బిజీ వస్తాను బాగా. ఆహా, వచ్చింది అలా గంట అయింది, మళ్ళీ చేతి బిజీ బిజీ వస్తాను. ఇలా పొలం కాడ నేను రామరావు పోతున్నాను.
యూట్యూబ్ యూట్యూబా?
ఏ నీకు
రామరావు తమ్ముడు నేను పోతున్నాను.
నీకు మళ్ళీ రావాలా నీకాడికి?
ఏం బాబా, ఎలాగుంది work?
Okay, bye friends.